Hi friends, welcome back to our channel. This is Bharathi with you. ఈరోజు డిఎస్సిలోని విజేతలకు నియామక పత్రాలు సీఎం చేతుల మీదుగా అందించడానికి అన్ని సన్నాహాలు పూర్తయ్యాయి. రాత్రి వరకు అర్ధరాత్రులు కూడా ఆ ప్రాంగణాన్నంతాను చేస్తూ ఉండడము చాలా విశేషంగా కనిపించింది. ఎంతో వర్షానికి చిత్తడిగా ఉన్నటువంటి నేలను కూడా చాలా క్లీన్గా చేసి ఈరోజు వర్ష సూచన ఉంది ఆంధ్రప్రదేశ్లో, ఉత్తర దక్షిణ ఆంధ్రలో, కానీ ఇక్కడ మాత్రం అంతగా లేదు. ఒకవేళ చిన్న చితుకు పడ్డా కూడా దానికి ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా అరేంజ్మెంట్స్ అనేటివి జరిగాయి. మరి ఇంకా మెగా డిఎస్సి విశేషం చూసుకుంటే లోకేష్ గారు వెళ్ళి మన ప్రియతమ హీరోని అలాగే నాయకుడిని పిలవడం జరిగింది. ఓజీ రిలీజ్ ఫంక్షన్ లో వర్షంలో తడవడం వల్ల వైరల్ ఫీవర్ వచ్చిందన్నారు. డెఫినెట్ గా ఆయన వైరల్ ఫీవర్ ని ఖాతరు చేసే మనిషి అయితే కాదు. ఆయన కూడా ఈ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి రావడం జరుగుతుంది అని మనకు వార్తలు తెలుస్తున్నాయి. మరి సీఎం చంద్రబాబు గారు మాత్రము డిఎస్సి అంటేనే చంద్రబాబు గారు, చంద్రబాబు గారు అంటేనే డిఎస్సి అనే జోష్లో ఉన్నారు. అందరికి కూడాను ఈ నియామక పత్రాలు అందించడానికి సన్నాహాలు ఎలా జరిగాయి, అక్కడ ఎలా ఉన్నారు, ఏంటి ఈ రోజు పేపర్ న్యూస్ అనేది దీని గురించి మనం ఇప్పుడు చూద్దామండి. Let's get into the topic. Eenadu పేపర్లో ఏమిచ్చారో చూద్దామండి. నేడు మెగా డిఎస్సి ఉత్సవ్ పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక మంది అభ్యర్థులకు అమరావతిలో నియామక పత్రాల అందచేత ఎంపీలు ఎమ్మెల్యేలంతా రావాలి. శాసనసభలో మంత్రి నారా లోకేష్. నూట యాభై రోజుల్లోనే మెగా డిఎస్సి ప్రక్రియ పూర్తి అంటూ హెడింగ్ తోని ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే ఈరోజు మనకు అమరావతిలో జరిగినటువంటి జరగబోయేటువంటి ఈ ఫంక్షన్ మనకు మధ్యాహ్నం మూడు నుంచి సాయంత్రం ఆరు వరకు జరుగుతుందని తెలిసింది. పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక మంది అభ్యర్థులకు గురువారం అమరావతిలో నియామక పత్రాలు అందిస్తామని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ చెప్పారు. డిఎస్సి పైనే చేశారు ప్రథమ సంతకం అని కూడా చెప్పారు. ఉద్యోగం పొందిన వారితో పాటు ఆ కుటుంబం నుంచి మరొకరు కలిసి మొత్తం ముప్పై రెండు వేల మంది పాల్గొంటారు ఈ ఫంక్షన్లో అని చెప్పారు. ప్రతి జిల్లాకు ఒక్కో జోన్ ఏర్పాటు చేస్తున్నాము. ఎమ్మెల్యేలు ఎంపీలు ఈ కార్యక్రమానికి హాజరు కావాలి. కొత్తగా ఉద్యోగాల్లో చేరుతున్న మీ ప్రాంతాల్లోని ఉపాధ్యాయులతో అనుసంధానం అయ్యేందుకు ఇది మంచి అవకాశం అని కూడా చెప్పారు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఎమ్మెల్యేలు కూడా వారి వారి జిల్లాల టీచర్లతోనే ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ఇది ఇది మంచి అవకాశము మీ వాళ్ళతోని అనుసంధానం చేసుకోవడానికి అని చెప్పారు. వైకాపా నేతలు ఆరు కేసులు వేసి ఆపాలని చూశారు. పకడ్బందీగా నోటిఫికేషన్ ఇచ్చాము, ఒక్క స్టే కూడా రాలేదు, పారదర్శకంగా నిర్వహించాం అని తెలిపారు. వైకాపా ఎమ్మెల్యేలతో పాటు పులివెందుల ఎమ్మెల్యేకు కూడా ఆహ్వానాలు పంపాము. కార్యక్రమంలో పాల్గొనాలని శాసనసభ ద్వారా ఆహ్వానిస్తున్నాము అని చెప్పారు.
వైరి వర్గం వారు కూడా అభినందించే రీతిలో మెగా డిఎస్సి నిర్వహించారని, ప్రతిపక్షంలోని వారు కూడా అభినందిస్తున్నారని ఉప సభాపతి రఘురామ కృష్ణరాజు పేర్కొన్నారు. ఈ పరీక్షల నుంచి డిఎస్సి వర్గీకరణ, ముఖ్యంగా క్రీడా కోటా అమలు రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారిగా కేవలం నూట యాభై రోజుల్లో మెగా డిఎస్సిని కూటమి ప్రభుత్వం నిర్వహించిందని చెప్పారు. ఈ పరీక్షలను ఆన్లైన్లో నిర్వహించింది. అన్ని స్థాయిలోనూ హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేసి ఫిర్యాదులకు ఇచ్చే అవకాశం ఫిర్యాదులు ఇచ్చే అవకాశాన్ని కూడా కలిగించింది అభ్యర్థులకు. ఎస్సీ వర్గీకరణ చట్టం చేసిన తర్వాత, ఇది మనం ముందు నుంచి చెప్తున్నామండి, దీనికి ప్రైమరీగా త్రీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి ఈ డిఎస్సికి. ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా కండక్ట్ చేసినటువంటి డిఎస్సి ఇదే. అలాగే క్రీడా కోటా మూడు పర్సెంట్ అమలు చేసి ఎలాంటి పరీక్ష రాయాల్సిన అవసరం లేకుండానే క్రీడా సర్టిఫికెట్ల ఆధారంగా మూడు వందల డెబ్బై రెండు మంది క్రీడాకారులకు టీచర్ ఉద్యోగాలు లభించాయి. ఉమ్మడి ఏపీ నుంచి ఇప్పటి వరకు ఒకసారి పరిశీలిస్తే డిఎస్సిల ఛాంపియన్గా సీఎం చంద్రబాబు నిలుస్తారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇరవై ఇరవై ఐదు వరకు పద్నాలుగు డిఎస్సిలను ప్రకటించి ఒక లక్ష తొంభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది టీచర్ పోస్టులను భర్తీ చేశారు. మెగా డిఎస్సిలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు ప్రకటన ఇవ్వగా కొన్ని రిజర్వేషన్ కేటగిరీలో అభ్యర్థులు లభించనందున పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేశారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ మిగిలిపోయినటువంటి నాలుగు వందల ఆరు పోస్టులతో పాటు కొత్తగా వచ్చే ఖాళీలతో పాటు మరొక డిఎస్సి ఇరవై ఆరో సంవత్సరంలో ఇరవై ఇరవై ఆరులో వెలువడుతుందని కూడా చెప్పడం జరిగింది. కర్నూలులో అత్యధికంగా రెండు వేల ఐదు వందల తొంభై పోస్టులను భర్తీ చేశామని, మహిళలే ఫిఫ్టీ పర్సెంట్ వరకు మహిళలు ఉన్నారు, ఇది చాలా హర్షదాయకమైన విషయం అని కూడా పేర్కొన్నారు. వీరిలో ముందుగా టాపర్స్గా నిలిచిన పదహారు మందికి, ఆరుగురు ఇన్స్పైర్ విజేతలుగా కలిపి ఇరవై రెండు మందికి సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నియామక పత్రాలను సభలో అందిస్తారు. మిగిలిన వారికి ప్రాంగణంలోనే అధికారులు నియామక పత్రాలను ఇస్తారు. ఇది మనకు ఈనాడులో వచ్చినటువంటి న్యూస్ అండి. ఆంధ్రజ్యోతి మెయిన్ ఎడిషన్లో వచ్చింది, కొత్త టీచర్లు వచ్చేస్తున్నారు, పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక మందికి నేడే నియామక పత్రాలు అని. కొత్త టీచర్లు సగం మంది టాపర్లుగా నిలిచిన వారు మహిళలు. పదహారు మంది సహా ఇరవై రెండు మందికి పత్రాలు ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్, లోకేష్ కలిసి ఇవ్వబోతున్నారు అని తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఇటీవల మెగా డిఎస్సి ఫలితాలు ప్రకటించిన ప్రభుత్వం ఎంపికైన వారందరికీ అమరావతిలో అపాయింట్మెంట్ ఆర్డర్లు అందచేయనుంది. మొత్తంగా ముప్పై నాలుగు వేల మంది సభా ప్రాంగణంలో ఉంటారని చాలా భారీ బందోబస్తుతోనే అక్కడ ఏర్పాట్లు చేయడం మాత్రం జరిగిందండి. అది మనము చూసాము ఇంతకుముందు కూడాను, ఎలా జరుపుతున్నారు అని చెప్పేసి మనం కొన్ని పిక్చర్స్ లో కూడా చూడడం జరిగింది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను ఈ ఏడాది ఏప్రిల్ ఇరవైన చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా విడుదల చేశారు. పదహారు వేల మూడు వందల నలభై ఒక పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు.
ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు దరఖాస్తులు స్వీకరించారు. మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల మంది అభ్యర్థుల నుంచి, అంటే ఒకే అభ్యర్థి రెండు మూడు పోస్టులకు కూడా అప్లై చేయడం జరుగుతుంది. దీనిలో టెట్ మార్కులు ఇరవై శాతము, అలాగే డిఎస్సి ఎనభై శాతం మార్కులతోని ఫైనల్ లిస్టులు, మెరిట్ లిస్టులు, సెలక్షన్ లిస్టులు తయారు చేయడం అంటూ జరిగింది. ఇంతకు ముందు పేపర్లో ఇచ్చినటువంటి విధంగానే ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాత ప్రథమంగా ఈ డిఎస్సి నిర్వహించడం జరిగిందని ఇచ్చారు. మిగిలినటువంటి నాలుగు వందల ఆరు పోస్టులను వచ్చే డిఎస్సికి కలుపుతామని కూడా చెప్పడం జరిగింది. ఇది అత్యంత వేగంగా భర్తీ ప్రక్రియను ముగించబోతున్నాము అని కూడా ఆంధ్రజ్యోతిలో ఇవ్వడం జరిగింది. మరి ఆంధ్రప్రభలో నేడు కొత్త టీచర్ల వేడుక, పదహారు వేల మందికి పైగా నియామక పత్రాలు C M Chandrababu, deputy C M Pawan చేతుల మీద గుండా అందచేత కుటుంబ ప్రభుత్వానికే ఇది గర్వకారణం. మెగా డిఎస్సి అడ్డుకునేందుకు వైకాపా కుట్రలు, వందకు పైగా కేసులతో అడ్డుకునే యత్నము, అన్ని అడ్డంకులను అధిగమించాము, అందరూ రండి అనే శత్రువులకు కూడా ప్రత్యర్థులకు కూడా ఆహ్వానాన్ని పంపి వారి గొప్ప మనసును చాటుకున్నారు లోకేష్. సచివాలయ ప్రాంగణంలో భారీ ఏర్పాట్లు చేశారు ఈ సభకు గాను. కూటమి ప్రభుత్వానికి గర్వకారణమైన వేడుకల్లో పాల్గొనాలంటూ ఎమ్మెల్యేలందరినీ కూడా ఆయన ఆహ్వానించారు. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల సమయంలో బుధవారం సభాపతి స్థానంలో ఉన్న రఘురామకృష్ణంరాజు అనుమతితో నారా లోకేష్ డిఎస్సి నియామక పత్రాలను గురువారం వేడుకగా అందచేస్తున్నట్లు తెలిపారు. ఇది కూటమి ప్రభుత్వానికి గర్వకారణమని చెబుతూ ఎమ్మెల్యేలంతా కూడా హాజరై జయప్రదం చేయాలి సభను అని కోరారు. ప్రతిపక్ష సభ్యులకు కూడా జేఈడి ద్వారా ఆహ్వానం పంపించామని వారు కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నామని మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అధికారులకు అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి Chandrababu Naidu mega D S C file పైనే తొలి సంతకం చేసినట్లుగా మరొకసారి గుర్తు చేశారు. పదహారు వేల మందికి టీచర్ ఉద్యోగాలు రాబోతున్నాయని మంత్రి నారా లోకేష్ గారు చెప్పారు. గత ప్రభుత్వంలో ఐదేళ్లలో ఒక్క డిఎస్సి కూడా ఏర్పాటు చేయలేదని ఆయన తెలిపారు. నోటిఫికేషన్ దగ్గర నుంచి ఎగ్జామ్స్, సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ వరకు ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నామని కూడా చెప్పారు. మెగా డిఎస్సిని అడ్డుకునేందుకు వైసీపీ నేతలు వందకు పైగా కేసులు వేశారని కూడాను, ఏది ఏమైనా మేము అంతా కార్యక్రమాన్ని కూడా పారదర్శకంగా పూర్తి చేశామని చెబుతూ గురువారం సచివాలయం వెనక వైపున నిర్వహించే భారీ కార్యక్రమానికి టీచర్ ఉద్యోగులు ఎంపికైన అభ్యర్థులకు వారి కుటుంబ సభ్యులతో కలిసి హాజరు కాబోతున్నట్లు తెలిపారు. వేదిక వద్ద ప్రతి జిల్లాకు ఒక్కో జోన్గా ఏర్పాటు చేశామని, ఆయా జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలు హాజరై సంబంధిత జోన్లో అభ్యర్థులతో పాటు కూర్చోవాలని కూడా కోరారు. ఇదొక మంచి అవకాశము. అభ్యర్థులను అండర్స్టాండ్ చేసుకొని వారితో పాటు ఒక అనుసంధానం ఏర్పాటు చేసుకోవడానికి కూడాను ప్రతిపక్షాలు కూడా విమర్శలు చేసే అవకాశం లేకుండా ఎంపిక ప్రక్రియను అతి తొందరలో నూట యాభై రోజుల్లోనే పూర్తి చేశామని లోకేష్ గారు చెప్పారు. అందరినీ అందరూ కూడాను శాసనసభ సభ్యులందరూ కూడాను వారిని ప్రశంసించడం కూడా జరిగింది. సాక్షి న్యూస్ పేపర్లో ఈరోజు ఎత్తింది, నేడు డిఎస్సి నియామక పత్రాల ప్రధానం లోకేష్ అని ఇచ్చారు.
ఈ రోజు విశేషం ఇది. సాక్షి దినపత్రికలో ఎలాంటి న్యూస్ లేదు. ఊరికే వాళ్ళు సభ కండక్ట్ చేస్తున్నారు. అభ్యర్థులు వారి కుటుంబ సభ్యులతో పాటు ముప్పై రెండు వేల మంది ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. మరొక న్యూస్ సాక్షి పత్రికలో మిగులు ఉపాధ్యాయులను సర్దుబాటు చెయ్యాలి యూనియన్ మెంబర్ చెప్పడం జరిగింది. ఇటీవల చేపట్టిన బదిలీల్లో మిగిలిపోయిన ఉపాధ్యాయులను సర్దుబాటు చేయాలని ఏపీటీఎఫ్ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు సివి ప్రసాద్ ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. డిఎస్సి నియామక ప్రక్రియకు ముందే ఇది జరగాలని కూడా సస్పెప్తి చేయడం జరిగింది. అలాగే డిఎస్సిలకు ఎంపికైన అభ్యర్థులకు ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఈయన కోరడము మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని ఏపీ స్కూల్ టీచర్స్ అసోసియేషన్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. వెబ్ కౌన్సిలింగ్ నిర్వహిస్తే అవగాహన లేక పాఠశాలల ఎంపికలో ఇబ్బందులు ఎదుర్కొనే ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది అభ్యర్థులకు అని కూడా చెప్పడం జరిగింది. మరి ఈ రోజు జరిగే విజయోత్సవ సభ విశేషాలండి ఇవి. విజేతలందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. కోలాహలంగా ఉంది ఆ ప్రాంతం అంతా కూడాను. సో ఆ ప్రాంతంలో అందుకోబోయేటువంటి వీళ్ళు ఈరోజు వాళ్ళకంతా అదృష్టం ఏంటంటే మన ఓజీ హీరో గారిని కూడా చూడబోతున్నారు. వారి చేతుల మీద గుండా విజేతలు అందుకోబోతున్నారు. ఇది చాలా ఆనందదాయకమైన విషయము. I wish all of them all the best and do your duty as a teacher in a క్రమబద్ధీకరణ విధానంలో వాళ్ళ డ్యూటీలను వాళ్ళు నిర్వర్తించాలని మనస్ఫూర్తిగా నేను విష్ చేస్తున్నాను. At the same time selection లిస్ట్లో పేరు లేని వాళ్ళు వాళ్ళు అడగడం జరుగుతుంది, మాకు వీడియో చెయ్యరా అని చెప్పి. తప్పకుండా వాళ్ళకు కూడా నేను ఒక వీడియో చేస్తున్నాను. మీరందరూ కూడా నిరుత్సాహపడకూడదు. వాళ్ళని చూసి స్ఫూర్తిని తెచ్చుకొని మీకు ఎలాంటి అన్యాయం జరగ జరగలేదు, అంత పారదర్శకంగానే జరిగింది. మీరు కొత్త టెట్ ఆల్రెడీ అడ్వర్టైజ్మెంట్ రాబోతుంది కొద్ది రోజుల్లోనే. దానికి కంటెంట్ కూడాను మన ఛానల్లో కూడా ఉంటుంది. టెట్ డిఎస్సి కంటెంట్ కూడాను అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూనే ఉండండి. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.